Hello everybody, welcome back to my channel. So మీరు చూస్తున్న ఈ బీచ్ ఏదైతే ఉందో ఇది వచ్చి మంగళూరు దగ్గర పనంబూర్ బీచ్ అనమాట. మేము ఫస్ట్ టైము పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చాము. మేము అంటే పిల్లలకి ఫస్ట్ టైము. మేము చాలాసార్లు బీచ్కి అయితే వెళ్ళాం పెళ్ళైన కొత్తలో. ఈవెన్ నేను చదువుకునే రోజుల్లో కూడా మనకి చెన్నైలో బీచెస్ ఉన్నాయి కదా, మెరీనా బీచ్, గోల్డెన్ బీచ్, వాటికైతే నేను వెళ్ళాను ఒక 2-3 టైమ్స్. పెళ్ళైన తర్వాత ఒక 2-3 టైమ్స్ నేను మా హస్బెండ్ కలిసి వెళ్ళాం. కానీ పిల్లల్ని ఫస్ట్ టైం తీసుకొచ్చామన్నమాట. సో మొన్న క్రిస్మస్ హాలిడేస్ వచ్చాయి కదా, అప్పుడు ఇంకా చాలాసార్లు అడిగారు వీళ్ళు, బీచ్కి తీసుకెళ్ళండి, ఇంతవరకు తీసుకెళ్ళలేదు కదా అని చెప్పి చాలా రిక్వెస్ట్ చేస్తే సర్లే ఇంకా అని చెప్పి మేము దగ్గరలో ఏ బీచ్ ఉంది అనుకుంటే ఇంకా బెంగళూరు నుంచి మనకు మంగళూరే కొంచెం బెటర్ ఆప్షన్ అనిపించింది. చెన్నై ఇంకా కొంచెం ఎండలు, చాలా డిస్టెన్స్ కూడా కొంచెం ఎక్కువ కదా, అందుకని చెప్పి మేము మంగళూరుకి ప్లాన్ చేసామన్నమాట. ఇంకా గోకర్ణ, మురుడేశ్వర అక్కడంతా కొంచెం పూజ చేయించాల్సి ఉన్నింది. అక్కడ పూజ చేయించుకుని ఇంకా అక్కడ గోకర్ణలో మనకి బీచ్ ఉంది, మురుడేశ్వరలో బీచ్ ఉంది, ఇంకా మంగళూరులో కూడా చాలా సోమేశ్వర బీచ్, ఇది పనంబూర్ బీచ్, ఇలా చాలా బీచ్లు అయితే ఉన్నాయన్నమాట. సో త్రీ బీచెస్కి అయితే వెళ్ళాం మేము, గోకర్ణ, మురుడేశ్వర, ఇది పనంబూర్ బీచ్ అనమాట. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మనకి అరేబియన్ సీ దొరుకుతుంది కదా ఇక్కడ. పిల్లలైతే ఇంకా అసలు చాలా ఎగ్జైటెడ్ ఫీల్ అయ్యారనమాట. ఎక్కడికి వెళ్ళినా బీచ్కి తీసుకెళ్ళండి అని చెప్పి వాళ్ళు ఏమీ వద్దు మాకు బీచ్ ఉంటే చాలని చెప్పి, ఇంకా పిల్లలకి అంతే కదా, బీచ్ అంటే చాలా ఇష్టం, నీళ్ళలో ఆడడానికి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సరే అని చెప్పి ఇంకా ఫస్ట్ టైం కదా, సర్లే వాళ్ళు ఆ సంతోషమే కదా మనకు కావాల్సింది, ఎంజాయ్ చేయనీలే అని చెప్పేసి మేము కూడా చాలాసేపు వదిలేసామన్నమాట. ఆఫ్టర్నూన్ ఈవెన్ లంచ్ కూడా చేయలేదు మేము. అక్కడ మనకి కూల్ డ్రింక్స్, చాట్స్ అవి ఇవి దొరుకుతాయి కదా, వాటినే తినుకొని ఈవినింగ్ 5:30 వరకు కూడా వీళ్ళు నీళ్ళల్లో ఆడుతూనే ఉన్నారు. సో మధ్యలో వాడికి స్టార్ ఫిష్ దొరికిందంట, దాన్ని తీసుకొచ్చి చూపిస్తున్నాడు శౌర్య. సో పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ పనంబూర్ బీచ్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంది. చాలామంది స్కూల్ పిల్లలు, సో ఇక్కడ క్రిస్మస్ హాలిడేస్ కదా, స్కూల్ పిల్లలు అయితే ఎక్కడికి వెళ్ళినా స్కూల్ పిల్లలు బ్యాచ్ వైజ్ అయితే 50 మంది 60 మంది అలా టీచర్స్ వాళ్ళు కూడా ట్రిప్లు ప్లాన్ చేసుకొని వచ్చారనమాట. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే చాలా భయం వేస్తూ ఉండే, ఎందుకంటే నాకు కొంచెం అలలు పెద్ద పెద్దగా వచ్చినప్పుడు చిన్నపిల్లలు కదా భయపడతారేమో అనేసి. వాళ్ళు అసలు ఏమాత్రం భయపడలేదు, ఇంకా ఇంకా ముందుకెళ్ళిపోతున్నారు. సరే ఇంకా చాలాసేపు పిలుస్తూ ఉన్నా కూడా రావట్లేదన్నమాట. నేను కాసేపు వెళ్ళాను, ఇంకా మా హస్బెండ్ కాసేపు అలా నీళ్ళలో కొంతసేపు అయితే మేము కూడా ఆడుకున్నాము. దాని తర్వాత వీళ్ళు ఎంతసేపటికి రాకపోయేసరికి నేను ఒక అంబ్రెల్లా పట్టుకొని కూర్చుని అలా సముద్రాన్ని చూస్తూ కూర్చుండిపోయాను అనమాట. నాకు నీళ్ళలో ఆడడం కంటే కూడా ఆ తీరాన్ని కూర్చుని ఆ సముద్రాన్ని, ఆ వ్యూ చూస్తూ నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అది మనసుకి చాలా ఆహ్లాదంగా అనిపిస్తుంది. నేను అలా ఎంజాయ్ చేస్తూ కూర్చుండిపోయాను అనమాట. వీళ్ళు ప్రతిసారి అందులో దొరికే చిన్న చిన్న ఫిషెస్, ఇంకా అవేంటివి క్రాబ్స్, ఇంకా తర్వాత ఇంకా రొయ్యలు కూడా, ప్రాన్స్ కూడా చిన్న చిన్నవి దొరికాయి అనమాట. స్టార్ ఫిష్ ఇవన్నీ తీసుకొని వచ్చి ఒక్కొక్కదే చూపిస్తున్నారు పిల్లలు. సరే ఇంకా నేను ఒడ్డును కూర్చున్నాను అనమాట. దాని తర్వాత ఇక్కడ చాలా గేమ్స్ కూడా ఉన్నాయి. Jet skiing, banana boats, dolphin watching అని, క్యామెల్ రైడ్స్ అని, హార్స్ రైడ్స్ అని. ఇంకా కొంచెం ముందుకెళ్తే అక్కడ రోప్ ఉందన్నమాట. ఒక రోప్ వే కట్టేసి దానిపైన సైక్లింగ్ లాంటివి, ఇలా చాలా రకాల గేమ్స్ అయితే కూడా ఉన్నాయి. మేమైతే యా గేమ్స్ ఆడలేదు, వెళ్ళలేదు కూడా. మనకంత సీన్ లేదు, కొంచెం భయం అనమాట. పిల్లలు కూడా ఫస్ట్ టైం కదా, భయపడతారేమో అని చెప్పి వాళ్ళకు కూడా ఏ గేమ్స్ మేము ఆడిపించలేదు. ఈ బోట్కి అయితే వెళ్దాం అనుకున్నాం కానీ సముద్రం కదా, రివర్లో వెళ్ళడానికి చాలా టెన్షన్. వాళ్ళు లోపలికి కొంచెం ముందుకు తీసుకెళ్తారు కదా, పెద్ద పెద్దగా అలలు వస్తున్నాయి. వాటిని చూసి మనకి భయం ఎక్కువ ఇంకనమాట. సర్లే ఎందుకు ఛాన్స్ తీసుకోవడం అని చెప్పి మేము ఏ గేమ్స్ ఆడలేదు. జస్ట్ అలా నీళ్ళల్లో ఆడుకొని ఇంకా వచ్చేసాం అనమాట. ఎక్స్పీరియన్స్ అయితే అసలు సూపర్ అంటే సూపరు. చాలా అయితే ఇంకా ఒక రేంజ్లో ఎంజాయ్ చేశారు.